అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అనంతరం అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని రాయచోటి పట్టణంలోని మదనపల్లి రోడ్డు వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. హాస్పిటల్ ఎండీ, చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కి స్వాతిరెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రతి ఒక్కరూ ఆరోగ్య పరీక్షలు చేయించుకుని ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని తెలిపారు. మహిళా దినోత్సవం సందర్భంగా మూడు వేల రూపాయల విలువ గల ఉమెన్స్ మాస్టర్ హెల్త్ చెకప్ ను మహిళల కోసం పన్నెండు వందలకి అందుబాటులో ఉన్నాయి. ఈ టెస్టులు మహిళలందరూ తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ విధంగా వారు మాట్లాడుతూ.
Doctor T Swathi, pediatrician neonatologist, వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అందరి మహిళ అందరు మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఉమెన్స్ డే మార్చ్ ఎయిత్న ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాము. ఈ సంవత్సరం మన హాస్పిటల్లో ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఉమెన్స్ మాస్టర్ హెల్త్ చెకప్, అంటే రొటీన్ మాస్టర్ హెల్త్ చెకప్ అంటే రొటీన్ టెస్ట్, సిబిపి, హార్ట్కి సంబంధించి, లంగ్స్ సంబంధించింది, లివర్ సంబంధించింది. మనం ఆ- ప్రతి ఆరు నెలలకు ఒకసారి అన్ని ఆర్గన్స్ చెక్ చేసుకునేటట్టు ఈ టెస్ట్లు అనేవి చేయడం జరిగింది. సో మా మామూలుగా మనం మహిళలు మన ఆరోగ్యం గురించి అంత పట్టించుకోము. ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్ కానీ, వర్కింగ్ ఉమెన్ కానీ తన వర్క్లో బిజీ ఉంటారు. తన హెల్త్ గురించి ఆలోచిద్దామంటే వాళ్ళు నెగ్లిజెన్స్ చేస్తూ ఉంటారు. సో మోస్ట్లీ మనం మన హెల్త్ గురించి మనం ఆలోచించుకోవాలి. అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి, థర్టీ ప్లస్ అయితే సిక్స్ మంత్స్కి ఒకసారి, ఇంకా ఫార్టీ ఫిఫ్టీ ప్లస్ అయితే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి రొటీన్ మాస్టర్ హెల్త్ చెకప్ చేసుకుంటూ జరుగుతుంది. ఫస్ట్ టైం పెయిన్లెస్ డెలివరీ, అంటే నొప్పులు లేని కాన్పు కూడా మనం ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. చాలా మంది మహిళలు నార్మల్ డెలివరీ కావాలి, అదే కావాలి అని చాలా ఫోర్స్ చేస్తారు. ప్లస్ బట్ మదర్స్కి ఎలా ఉంటుంది? ఆ పెయిన్స్ ఎవరు భరిస్తారు, నాకు ఆపరేషన్ చేయండి ఇమీడియట్గా అంటారు. బట్ పెయిన్లెస్ డెలివరీ అంటే నొప్పులు లేకుండా కూడా నార్మల్ డెలివరీ చేసే అవకాశం ఉంది. అది మన గైనకాలజిస్ట్, మా అనస్థెటిస్ట్ చేస్తారు. సో ఈ అవకాశాన్ని అందరూ వాడుకోండి. ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నీ కూడా. హాస్పిటల్ పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇక్కడ అన్ని ఇన్సూరెన్స్లు కూడా ఉన్నాయి, రియంబర్స్మెంట్ చేసుకోవచ్చు. ఆరోగ్యశ్రీ ఇంకో వన్ మంత్లో స్టార్ట్ చేయబోతున్నాము. ఆ, ఇంకో ముఖ్య పాయింట్ ఏంటంటే హెల్త్ కార్డ్స్ కూడా పెట్టాము. సిక్స్ మంత్స్కి ఒకసారి మనం ఒక హెల్త్ కార్డ్ తీసుకుంటే అన్ని డిపార్ట్మెంట్స్లో ఫ్రీ ఓపీ చూపించుకోవచ్చు. అండ్ వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మేము ఒకటి లాంచ్ చేస్తున్నాం. ఏంటంటే ఎవ్రీ బుధవారం మేము ఫ్రీ ఓపీ చూస్తున్నాం. ఆల్ కన్సల్టెంట్స్ ఎవ్రీ బుధవారం, especially gynec, pediatrics and physician, free O P consultation ఉంటుంది. సో జనాలందరూ ఈ ఫెసిలిటీస్ని బాగా సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.